వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎవరైతే 60 ఏళ్ళు పైబడి ఉన్నారో, ముఖ్యంగా సీనియర్ సిటిజన్లు ఎవరైతే ఉన్నారో లోవర్ బెర్త్ ఆందోళన అయితే ఇక అవసరం లేదు. ఎందుకంటే రైల్వే కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకురావడం జరిగింది. మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వివరాలు అనేది ప్రతి ఒక్కరు కూడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేందుకు ప్రయత్నం చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఎటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా వివరాలు ఏంటనేది అయితే తెలుసుకుందాం. ఇక ప్రపంచంలోనే అతిపెద్ద రైల్వే నెట్వర్క్ కలిగిన దేశంలో భారత్ ఒకటి. ప్రతిరోజు కూడా లక్షల మంది ప్రయాణికులకు సురక్షితంగా గమ్యస్థానాలకైతే చేరుస్తుంది. తరచూ రైల్వేలో ప్రయాణించే వాళ్లకు సాధారణంగా ఓ ప్రశ్న అయితే ఎదురవుతుంటుంది. ఎందుకంటే వయసులో పెద్దవాళ్ళు రిజర్వేషన్ చేసుకున్నప్పటికీ కూడా ఆప్షన్ బర్త్ వస్తే కనుక, అప్పర్ బర్త్ వస్తే కనుక లోవర్ బర్త్లో ఉన్న వాళ్ళను ఎక్స్క్యూజ్ అడిగి మరీ కొంచెం ఎక్స్చేంజ్ చేసుకోవాలని అయితే కోరుతూ ఉంటారు. అయితే ఇకపై ఈ సమస్య అయితే ఉండదని చెప్తుంది రైల్వే శాఖ. ఎందుకంటే వృద్ధ ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో లోవర్ బర్త్లో రిజర్వేషన్లకు ప్రాధాన్యతనిస్తూ రైల్వే కొత్త రూల్స్ అయితే నిబంధనలు ఏవైతే ఉందో తీసుకువచ్చింది. రైలు ప్రయాణాలు చేసేటప్పుడు వారి యొక్క సమయంలో సీనియర్ సిటిజన్లు నిర్దిష్ట అవసరాలను తీర్చడానికి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. తాజా మార్గదర్శకాల ప్రకారం ఒక రైలు ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో సీనియర్ సిటిజన్లు మరింత సౌకర్యవంతంగా మారనుందన్నమాట. బెస్ట్ ట్రావెలింగ్ ఎక్స్పీరియన్స్ అనేది ఇప్పుడు మనం లోవర్ బెర్తులను రిజర్వ్ చేసుకునే వెసులుబాటునైతే ఉంటుందని కూడా ఈ యొక్క సందర్భంగా తెలియజేసింది. పిల్లల నుంచి వృద్ధుల వరకు కూడా అన్ని వర్గాల ప్రయాణికులకు అవసరాలను తీర్చేందుకైతే రైల్వే శాఖ విభిన్న చర్యలు అయితే తీసుకుంటుంది. ఆరోగ్య సమస్యలు ఉన్న వృద్ధులైన బంధువుల కోసం లోవర్ బర్త్ను బుక్ చేసుకున్నప్పటికీ కూడా అప్పర్ బర్త్ల కేటాయింపులపై సోషల్ మీడియాలో ఓ వ్యక్తి అయితే ప్రశ్నించారు. ఈ అంశం వైరల్గా మారింది. మరి దీంతో రైల్వే అధికారులు సమస్యలను పరిష్కారం చూపుతూ కొత్త నిబంధనలు అయితే తీసుకొచ్చారు. సీనియర్ సిటిజన్లకు లోవర్ బర్త్ రిజర్వేషన్లు రైల్వే ప్రాధాన్యం అయితే ఇవ్వనుంది. ప్రయాణికులు లోవర్ బర్త్ కేటాయింపులను నిర్ధారించడానికి బుకింగ్ సమయంలో తప్పనిసరిగా రిజర్వేషన్ చాయిస్ ఆప్షన్ ఎంచుకోవాలి. అయితే జనరల్ కేటా వలె కోటా వలె కాకుండా సీటు కేటాయింపులో అవైలబిలిటీకి లోబడి ఉంటాయి. ఇక రిజర్వేషన్ ఆప్షన్ ఎంచుకోవడం వలన లోవర్ బెర్త్లకు ప్రాధాన్యత అయితే ఉంటుంది.